శుక్లపక్షం మొదట్లో నెల పొడుపు నాడు ఆకాశం మీద పోల్చుకుంటే గాని ఆలోచనకు కనపడనటువంటి చంద్రరేఖ వలె ఉన్నది. భర్తకు దూరమై అలంకార విశేషాలు లేక మాసిన గుడ్డతో, మాసిన శరీరంతో, మాసిన మనస్సుతో మలినంగా ఉన్న జగన్మాతను పోల్చుకోవటానికి వీలు లేకపోవటానికి చెప్పాడు. అది బంగారపు ఉంగరమే కాని బురదలో కూరుకున్న బంగారపు ఉంగరం. అది అగ్నిజ్వాలే కాని పొగతో కప్పబడ్డ అగ్నిజ్వాల. అశ్రుపూర్ణముఖే, కంటికి కడవలుగా అశ్రుధారలు కారుతున్నాయి. పరమదీనురాలై ఉన్నది. ప్రియపురుషుడికి దూరమైపోవటం వల్ల ఉపవాసాదుల చేత కృషించిన శరీరంతో ఉన్నది. ఆమెకు రెండే రెండు శోకము, శ్రీరామ ధ్యానము. సంతతం సర్వకాల సర్వావస్థలలో దుఃఖంలో మునిగి తేలుతున్నది. ఎలా ఉంది? తమ పరివారమైన లేడి గుంపులకు దూరమైపోయి రేచు కుక్కల మధ్యలో చిక్కుకున్న లేడి పిల్లలాగా ఉంది. బిక్కు బిక్కుమంటూ పరమ దుర్మార్గ స్వభావం కలిగిన రాక్షస స్త్రీల తర్జన భర్జన అహంకార ప్రసంగ ప్రలాపాల మధ్యలో ఇరుక్కున్నది. తాము స్మృతిమివ సందిగ్ధం బుద్ధిం వృద్ధిం నిపతితామివ నిహతామివ చ శ్రద్ధాం ఆశాం ప్రతిహతామివ సోపసర్గం యథాసిద్ధిం బుద్ధిం సకలుషామివ అభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ తస్య సంధితికే బుద్ధి. ఒక ధర్మశాస్త్ర వచనం ఉంది, దానికి అర్థం ఇదే అదే. సందేహ స్థితిలో కలిగిన వచనంలాగా. పెద్ద ఐశ్వర్యం ఉన్నది, భ్రష్టమైపోయిన ఐశ్వర్యం. చక్కని తెలివితేటలున్నాయి, దుష్ప దుర్మార్గ ప్రవృత్తమైన తెలివితేటలు. శ్రద్ధ, ఎంతో శ్రద్ధ విశ్వాసంతో ఉన్నాడు కానీ అదంతా ఒక్కసారి కూలిపోయింది. ఎంతో ఆశ పెట్టుకో వచ్చాడు, గంపెడాశ. ఆ ఆశ వ్యర్థమై విహతమైపోయినప్పుడు ఎలా ఉంటుంది? చక్కని కీర్తి, యశస్సు ఇన్నాళ్ళ నుంచి ఆయన చెప్పుకోని వారు లేరు, ఆరాధించని వారు లేరు. మధ్యలో పెద్ద అపవాదం వచ్చి నెత్తిన పడితే ఆ వ్యక్తి స్థితి ఎలా ఉంటుందో అమ్మ రామచంద్రమూర్తికి దూరమైపోయి క్లిష్టమై అలా ఉంది.